హాయ్ అండి. ఈరోజు వచ్చి మన వీడియోలో మనకి కొత్తగా ఈ టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేశాను నేను. దానికోసం మనకి కొత్తగా నేర్చుకోవడానికి వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, అక్క అసలు మాకు లైనింగ్ అనేది ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో తెలియదు, కొంచెం చూపించవా అన్నారు. అలాగే ఇలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో నేనైతే పోస్ట్ చేస్తున్నాను. చూడండి, మనకు వచ్చేసి లైనింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి బొద్దుపాటు అనేది ఒకటి ఉంటుంది కదా, క్లాత్ అనేది ఇంకొక సైడ్ వచ్చేసి మనకి పోగుల్లాగా వస్తుంది. అలాంటి సైడ్ కాకుండా ఇట్లా బొద్దుపాటు ఉన్న సైడు రెండింటిని ఇట్లా ఒక సైడ్కి ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేయాలి. ఆపోజిట్ వచ్చేటట్టు రెండు ఇట్లా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇంకా ఇలా క్లాత్లో మీకు తెలియట్లేదు అనుకున్నప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇట్లా పేపర్ మీద చూపిస్తా చూడండి. పేపర్ వచ్చేసి మనకి చూడండి, ఈ పేపర్ ఇదే మనకి బ్లౌజ్ పీస్ అనుకుందాము. ఈ బ్లౌజ్ పీస్ని ఇట్లా ఓపెన్ చేసుకుంటాం కదా మనము. ఇలా ఓపెన్ చేసుకున్నప్పుడు ఇట్లా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటే ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ ఓపెన్ అవ్వాలి. ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఆపోజిట్ ఓపెన్ అవ్వాలి. అది కూడా ఎందుకక్క ఫోల్డింగ్ మన సైడే ఉండాలని కూడా డౌట్ వస్తుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి వెనకాల నెక్ అనేది ఇట్లా క్లోజ్ ఉండాలి. చూడండి, ఇట్లా క్లోజ్ ఉండాలి అంటే మనం మన సైడ్ వచ్చేసి క్లాత్ అనేది ఫోల్డింగ్లోనే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.